STAR NEWS తెలంగాణకి స్వాగతం. జగిత్యాల జిల్లా ధర్మపురి వద్ద గోదావరికి వరద పెరుగుతుంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకల ద్వారా వరద నీరు గోదావరి నదిలోకి చేరుతుంది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టుకు వరద పోటెత్తడంతో అధికారులు ప్రాజెక్టులు గేట్లు ఎత్తి విడతల వారీగా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ప్రస్తుతం వరద ప్రవాహం పుష్కర ఘాట్లను ఆనుకుని కొనసాగుతుంది. కడెం ప్రాజెక్టులోకి భారీగా వరద వచ్చి చేరుతుండటంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం 7 గంటల 30 నిమిషాలకు నాలుగు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. ఉదయం 9:30కు ఎనిమిది గేట్లు ఎత్తి 65,500 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. భక్తులు నది లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్లకుండా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక ధర్మపురి ఎస్ఐలు ఉదయ్ కుమార్, రవికుమార్ తో కలిసి ధర్మపురి గోదావరి నదిని పరిశీలించి, ఈ సందర్భంగా సిఐ రామ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్నందువల్ల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో గోదావరి నదిలోకి స్నానం ఆచరించడానికి వెళ్లొద్దని, పశువులను మేపడానికి, చేపలు పట్టడానికి వెళ్లకూడదని హెచ్చరించారు.
కానుకలు తప్పకుండా హుండీలో మాత్రమే సమర్పించుకోగలరు. దేవస్థానంలో ప్రతిరోజు 200 మందికి మరియు శని మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు తులసి విశేషార్చనతో పాటు శ్రీ స్వామివారికి ప్రీతికరమైన పట్టెనామాలు పూజ, ఇతరత్ర పూజలు జరుగును. టికెట్లు ఆలయంలోని కౌంటర్స్లో ఇవ్వబడును. దేవస్థానం వారికి చెందిన వసతి గదులు దేవాలయం వెనుక ఆరు ఏసీ సూట్స్ గలవు. మరియు వీటితో పాటు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన 30 వసతి గదుల ధర్మశాల.